హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు పుష్పలత. Welcome to Ma pushpa thota. అయితే ఈరోజు వీడియో అండి, మనకి క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉన్నదండి. చినుకులు కూడా పడుతున్నాయండి. మరి ఈ చినుకుల్లో మరి మొక్కలు నాటుకుంటే మనకి చాలా మంచిగా నాటుకుంటాయి కదండి. మరి నిన్నటి వీడియోలో చూపించాను కదండి, కొత్త మొక్కలు అయితే తీసుకున్నామని. మరి ఆ మొక్కలు నేను ఇప్పుడు నాటేస్తానండి. మరి మట్టి అయితే లేదని చెప్పాను కదండి. నేను ఏ విధంగా నాటుకుంటున్నాను మరి మీకు ఈ వీడియోలో వివరంగా చూపిస్తానండి. ఓకేనండి. ఓకేనండి, ఇదిగోండి మట్టి అయితే నేను రెడీ చేసుకున్నానండి. అయితే మనకి మట్టి అయితే చాలా అంటే చాలా తక్కువ ఉన్నదండి. నేను ఇదిగోండి మన తోటకూర హార్వెస్ట్ చేశాను కదండి, ఆ టప్ అయితే ఖాళీ చేసేసాను. ఆ పాత మట్టి కూడా ఇందులో తిరిగేసానండి. అయితే మరి కొద్దిగా నా దగ్గర మట్టి ఉన్నదండి, అది అలాగే గేదెల ఎరువు కొద్దిగా, ఈ 2-3 మిక్స్ చేసుకునండి. ఇప్పుడు మన కుండీల్లో అయితే నింపుకుని మొక్కలు అయితే నాటేద్దామండి. నేను ఇందులో నింపేస్తానండి. ఇవైతే హోల్స్ ఇలా ఉన్నాయి చూడండి, అలాగే నేను పెట్టుకున్నానండి. ఇవి చెప్పులు అయితే ఇలా పెట్టానండి. అప్పుడు నింపేస్తానండి ఇందులోను. అయితే చినుకులు పడుతున్నాయండి. ఇప్పుడు నాటితే మనకి ఏ మొక్కలు అయితే తొందరగా నాటుకుంటాయి కదండి. నేను అందుకనేసి ఇప్పుడు ఎలాగైనా రోజు నాటాలని నేను మట్టిని రెడీ చేశానండి. అయితే మరి ఇది పెద్ద కుండీ కదండి, మరి మట్టి ఎక్కువ పడుతుంది. మనము సగం వరకు వేసుకుని తర్వాత మళ్ళీ మనం కంపోస్ట్ ఇచ్చుకుంటాం కదండి. ఇంకా ఐడియాతో నేను ఈ మొక్కలను అయితే నాటేద్దామని వీడియో చేస్తున్నానండి. ఎందుకండి మరి మాకైతే మట్టి ఎండ దొరకదండి, మాది ఇసుక ప్రదేశం కదా. అయితే నేను తెచ్చుకున్న మట్టిలో మా ఇసుక అయితే ఒక గమ్మెలా తీసుకునండి, ఇలా రెడీ చేశానండి. ఇది ఇంతవరకు ఇలా నింపానండి. ఇది ఈ చిన్న కుండ నింపుతానండి. ఇప్పుడు అయితే రాళ్ళు అవి తీసేసుకోవాలండి. ఈ అడుగు నేను ఇంకా డొక్కలు కానీ ఏమీ వేయలేదండి, ఇది ఇలాగే పెట్టాను. ఇంకా ఇప్పుడు మొత్తం నింపేస్తున్నానండి. ఇదైతే స్వీట్ లెమన్, అలాగే స్టార్ ఫ్రూట్, అలాగే గులాబీ అంటు కూడా ఉన్నది కదండి, అవి నాటుతానండి. ఆల్రెడీ చినుకులు పడుతున్నాయండి. నిన్నటి వరకు చాలా వేడి అంటే వేడిగా ఉన్నది. ఈరోజు వాతావరణం అయితే చాలా చల్లగా ఉన్నదండి.
ఇదిగోండి ఇలా వేసాను. మళ్ళీ మనకి అంటు నాటుతాం కదా, దాంట్లో మరి కుండీలో మట్టి ఉంటుంది కదండి, ఆ కవర్లో కూడా మరి ఎక్కువ అవుతుంది కదా. ప్రజెంట్ ఇలా వేసానండి. మనం ఇప్పుడు మొక్కల దగ్గరికి అయితే కుండీలు తీసుకెళ్ళిపోదామండి. ఓకేనండి, మరి ఇంకండి మొక్కల దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇదైతే స్వీట్ లెమన్ తీసుకున్నానండి. ఇది ఈ చిన్న కుండీలో నాటేద్దామండి. ఇదైతే స్టార్ ఫ్రూట్ నాటుదాము. ఈ బకెట్లో అయితే అండి మనకి రోజ్ ఫ్లవర్ చెట్టు నాటేద్దామండి. అయితే మట్టి మీరు చూస్తుండగానే నేను నింపుకున్నాను కదండి ఇలాగా. అయితే ఇలా చేసుకున్నానండి. కవర్లు కానీ రాడ్లు కానీ తీసేసుకోవాలండి. అయితే ఇది మనం కవర్ తీసేసుకుని నాటేసుకుందామండి. మరి మన గార్డెన్లో మొక్కలు లేవు కదండి, మరి మనం కొత్తగా స్టార్ట్ చేసాము. అలాగే మనం కొద్ది కొద్దిగా మొక్కలు తీసుకుంటూ మరి మన చిన్న గార్డెన్ని మరింత పెద్ద గార్డెన్గా మార్చుకుందామండి. ఇదిగోండి, ఇవి ఇలా అయితే తీసానండి. వేర్లు చూడండి ఇవి ఎలా ఉన్నాయో. అయితే కొంత మట్టి నేను తీసేస్తానండి. తీసేసి అప్పుడు పెడతానండి. అంటే వేర్లు ఇలాగా బయటకు వచ్చి అవి మన కుండీల్లో మట్టికి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ఇలా కొద్దిలా కదిలించి ఇవి అలా వేస్తున్నానండి. తర్వాత పైన వేస్తాం. ఇది మట్టి మరి జిగురు మట్టి కదండి ఇది. ఇదిగోండి ఇలా కదిలించాను. ఇప్పుడు ఇలా పెడతానండి. అయితే ఇంకా మట్టి తీయాలి. ఈ మట్టి ఇలా తీసేసండి. ఇది కొద్ది పెద్ద సైజు ఉన్నది కదండి మరి. ఇదిగోండి ఇలా తీసానండి. ఇప్పుడు ఇలా పెట్టేస్తానండి. చూడండి మరి ఇలా అయితే పెట్టానండి. ఇప్పుడు మనం దీని చుట్టూరు మనం ఇప్పుడు తీసేసిన మట్టిని వేసేసుకుందామండి. చినుకులు పడుతున్నాయండి. అప్పుడే మనకి తొందరగా నాటుకుంటాయి అనేసి నేను ఇంత సాహసం అయితే చేశానండి. మనకు మట్టి లేకపోయినా కానీ నేను మట్టి రెడీ చేశానండి. ఇంకా పాత కుండీల్లో మట్టి, అలాగే నా దగ్గర ఉన్న కొద్దిగా కిచెన్ వేస్ట్ అవన్నీ వేసండి నేను ఇలాగా చేశాను. అయితే ఇది కిందకి దిగిపోతుందండి. ఇంకా మనము వాటర్ వేసాక దిగిపోతుంది. మరి ఇలా వర్షం పడుతున్నప్పుడే కదండి మనం జామంటూ మరి అలాగే మామిడంటూ అవి నాటాం కదండి, చక్కగా నాటుకున్నాయి అవి.
ఇదిగోండి ఇలా వేసానండి. ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత ఇప్పుడు మన గార్డెన్లో కూడా స్వీట్ లెమన్ ఉంది, స్టార్ ఫ్రూట్ ఉందండి, అలాగే మల్బరీ ఉంది, జామ అంటున్నదండి. మరి ఇంకా లేనివి మనం తీసుకొచ్చండి. మరి కొద్ది టైం పడుతుంది. మరి అలాగే మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుని మన గార్డెన్ని మంచిగా పెద్ద గార్డెన్గా చేసుకుందామండి. ఇంకోండి ఇలా వాటర్ అయితే ఇస్తున్నాను. అయితే ఇది కింద పొడి మట్టే కదండి. ఇప్పుడు నేను వర్షం పడుతుంది కదా, ఇలా పెట్టేస్తాను కదండి. అప్పుడు చినుకులకి ఇది తడి అవుతుంది కదండి, అప్పుడు కిందకి దిగిపోతుంది ఇది. ఇదిగోండి ఇలా పెట్టానండి. తర్వాత తడి చేస్తాను దీన్ని. ఇప్పుడు స్టార్ ఫ్రూట్ అయితే నాటేస్తానండి. స్టార్ ఫ్రూట్ అయితే చాలా పెద్దగా ఉన్నదండి. ఇదిగోండి స్టార్ ఫ్రూట్ కూడా మరి ఇలా కవర్ తీసేస్తున్నానండి. తీసేసి మనం ఇలా అయితే నాటేసుకుందాము. మనము స్వీట్ లెమన్ ఏ విధంగా అయితే నాటానో అలాగే ఇది నాటేస్తానండి. మరి నేను ఈ పద్ధతిలోనే మొక్కల్ని నాటుతానండి. అయితే ఇది చాలా పొడవుగానే ఉన్నది. ఇదిగోండి కవర్ అయితే ఇలా తీస్తానండి. ఇది చూడండి, ఇక్కడైతే వానపాము ఉన్నది చూడండి. మరి ఇది జిగురు మట్టి కాబట్టి వానపాము అయితే ఉన్నదండి. మాకైతే ఇక్కడ వానపాములు ఉండవండి, మాది ఇసుక ప్రదేశం అండి. వానపాములు అయితే మాకు అసలు రావు. ఇది చాలా గట్టిగా ఉన్నదండి. కొద్ది కదిలిస్తే బాగుంటుందేమో అనుకుంటున్నాను. చాలా గట్టిగా అంటే గట్టిగా ఉన్నదండి. ఏర్లు దెబ్బ తినకుండా. మరి ఇది పెద్ద చెట్టు కదండి, ఇలా పెట్టేస్తానండి. ఇంకా కొద్ది ఇక్కడ వరకు ఇలా తీసి ఇదిగోండి ఇది ఇలాగా తీసానండి. ఇది చాలా అంటే చాలా టైట్గా ఉన్నదండి. ఇది అంటే కంకర జిగురు మట్టి కదండి. మరి ఇది ఇలా కదిలించకపోతే వేర్లు మన కుండీలో మట్టిలో లోపలికి వెళ్ళాలి కదండి. అందుకు నేను ఇలా తీస్తున్నాను. ఇదిగోండి ఇలా చుట్టూరు నేను ఇలా కొద్ది కదిలిస్తాను, అంటే వేర్లు దెబ్బ తినకుండా. ఇదిగోండి ఇలా తీసానండి. పెద్ద మొక్క తీసుకొచ్చారు. ఇదిగోండి ఇలా పెట్టాను.
అయితే ఇప్పుడు మనం తీసిన మట్టిని ఇప్పుడు ఈ కుండీ సైడ్లో వేసేస్తానండి. ఇంకా చూడండి ఇది ఎంత గట్టిగా అయితే ఉన్నదో. మరి ఇప్పుడు వర్షం పడుతుంది కదండి, ఈ చినుకులకి ఇది నాని అది మంచిగానే అయితే వెళ్తుందండి, లోపలికి వెళ్తాయి వేర్లు. నేను మట్టి అంతా వేసేస్తున్నానండి. అయితే ఇంకా మట్టి సరిపోతే నేను మరలా వేస్తానండి. అయితే ఈరోజు ఎలా అయినా నేను నాటాలి, వర్షం పడుతుంది కదా అనేసి నేను ట్రై చేశానండి ఇలానా. ఇదిగోండి, అయితే మట్టి తీసుకొస్తానండి. ఇంకా మరి ఇది కనపడకుండా మనం వేసేయాలి కదండి, ఈ గ్యాప్ ఉండకూడదు. మట్టి తీసుకొస్తానండి. ఇదిగోండి, నేను మరలా మట్టి తీసుకొచ్చానండి. ఇప్పుడు ఈ మట్టి గ్యాప్లో వేసేస్తాం మనం. ఈ చినుకులకి ఫుల్గా తడిచిపోయామండి మేమైతేని. ఇదిగోండి, ఇలా వేసేయాలి. అయితే మరి మనకి కుండీలు అయితే మంచిగా వచ్చినాయి అండి. అయితే స్టాండ్స్ కూడా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నాను నేను. మరి అవి కూడా తీసుకుందామని తొందరలోనే. మనం అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకోవచ్చండి. నేను అందాక దీన్ని ఇక్కడ ఇటుకల మీద పెట్టుకుంటానండి. మీరు చూడండి, ఇలా అయితే నాటానండి. ఇది మంచిగా బతికి మరి బోలైన స్టార్ ఫ్రూట్స్ కాచండి, మన అందరము తినాలని కోరుకోవచ్చండి. ఇప్పుడు వాటర్ అయితే వేసేస్తానండి. మనం తినే పళ్ళన్నీ మనం టెర్రస్ మీద పండించుకుంటే చాలా బాగుంటుంది కదండి. అలానే ట్రై చేద్దామండి. ఇవి కుండీలు కూడా నర్సరీ దగ్గర తీసుకున్నారండి మా యొక్క వాళ్ళు. అయితే ఇవి చాలా బాగున్నాయి. ఇప్పుడు కుండీలు అందరూ వృక్ష వేదలు తీసుకుంటున్నారు కదండి. మరి మనం కూడా అంత పెద్ద గార్డెన్ అయిన తర్వాత చూద్దామండి. ఇదిగోండి, ఇది వాటర్ అయితే లోపలికి వెళ్ళిపోతుంది ఇప్పుడు, ఎందుకంటే పొడిగా ఉన్నారు కదండి మట్టి. ఇది ఇలా ఉంచేసండి. ఇప్పుడు గులాబీ అంటే అయితే నాటేస్తానండి. ఇప్పుడు ఈ వర్షంలోనే ఉంచేస్తానండి. చినుకులు పడేటప్పుడు మంచిగా నాటుకుంటాయి ఇవి. అందుకని అనేసి నేను ఇంత కష్టపడి నేను మట్టి అయితే రెడీ చేసుకున్నానండి. ఈ రోజ్ ఫ్లవర్ చూడండి, ఇది షేడ్స్ ఎలా ఉన్నాయంటే రెండు రకాలండి ఇవి, వైటును పింకును. ఇది మన గార్డెన్లో అయితే లేదు కదండి.
అయితే ఇంతకు ముందు తీసుకొచ్చింది కూడా గుత్తి పువ్వులు, అది చాలా అంటే చాలా బాగా కాస్తుందండి. నేను షార్ట్ వీడియో కూడా పెట్టానండి. అయితే ఫ్రెండ్స్, మీరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. మరి మీరు లైక్ చేస్తే మన వీడియో మరి కొంతమందికి చేరుతుందండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి. మరి కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఇది పాత మట్టినండి. నేను ఇందులో ఒకటి నాటాను, అది చనిపోయింది. ఇది ఇంకా మంచిగానే ఉన్నది కదా, ఇది ఇందులో పెట్టేస్తామండి. ఇదిగోండి, ఇలా పెట్టేసానండి. అయితే ఒక్కొక్కరు ఒక్కో రకంగా నాటుతారండి మొక్కలు. అయితే మరి మనం ఏ రకంగా నాటినా అవి మంచిగా నాటుకుని పెరిగితే మనకి హ్యాపీ కదండి. ఇదిగోండి, ఇది మనకు మట్టి ఉంటుంది కదండి, మన పాత మట్టి. ఈ మన పాత మట్టిలోని ఇలా ఇలాగా మంచిగా ఇలా స్మాష్ చేసేసుకుని అప్పుడు కలిపేసి ఇలా పైన వేసుకున్నా కూడా చాలా బాగా మంచి రిజల్ట్ వస్తుందండి. నేను చామంతి అయితే అలాగే నాటాను, అది షార్ట్ వీడియో పెట్టానండి. చామంతి లిల్లీ కూడానండి నాటేసానండి, అవి మీకు చూపిస్తాను. రాళ్ళు తీసేసానండి. ఇప్పుడు వాటర్ అయితే వేసేస్తానండి. చినుకులు చినుకులు ఎక్కువైపోయినాయండి. ఇది చాలా జిగురు మట్టి. ఇదిగోండి, ఇలా వేస్తాను. తర్వాత నేను ఇవి ఎక్కడ పెట్టాలో అక్కడ నేను కట్ చేసుకుంటానండి. చూసారు కదండి, ఇవి చూడండి. ఇదిగోండి, స్వీట్ లెమన్ నాటాను, మనకి స్టార్ ఫ్రూట్ నాటాను, మనకి రోజ్ ఫ్లవర్, ఈ మూడు నాటేసానండి. అయితే మీకు లిల్లీ చామంతి నాటినవి నేను చూపించలేదు, మీకు ఇప్పుడు అవి కూడా చూపిస్తానండి. ఓకేనా? ఇదిగోండి, చామంతి అంటే నాటానండి. ఇది లిల్లీ అండి. లిల్లీ ఈ రెండు మా అక్క తీసుకొచ్చారని చెప్పాను కదా హైదరాబాద్ నుంచి. ఈ రెండు కూడా నాటేసానండి. నేను వీడియో చేయలేదు, మీకు షార్ట్ వీడియోలు చేశాను. ఇది చాలా మంచిగా రావాలండి, మనకి చాలా స్మెల్ వస్తుందండి. అంటే తీసుకొచ్చినప్పుడు ఒక మొగ్గ ఒక ఇలాగ పువ్వు అయితే ఉన్నదండి, అది వడలిపోయింది అనేది కాడ కట్ చేసేసాము. ఇవైతే ఇలా నాటానండి, చినుకులు పడతాయని ఇక్కడ పెట్టేశాను. అయితే ఇవి చిన్న చిన్న కుండీల్లో వచ్చినాయండి. ఆ కుండీలు నేను వేస్ట్ చేయకుండా మీరు చూడండి ఇలా అయితే కట్టుకున్నాను అండి. ఇవి నాచు మొక్కలు పెట్టాను. మళ్ళీ ఒక దాంట్లో ఇవి మనకి అందానికి ఇలాగా గడ్డి పులి ఇవ్వండి, ఇలా పెట్టానండి. ఇలా పెట్టుకుంటే బాగున్నాయి కదండి. అయితే మనకు ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ ఉన్నది కదండి, నేను అది నాటినప్పటి నుంచి దానికి ఏ విధమైన కేర్ తీసుకోలేదు. అయితే దానికి కొద్దిగా నేను కిచెన్ వేస్ట్ కప్పెడతానండి, చూసేద్దామండి. ఇదిగోండి, ఇవైతే మనకి డ్రాగన్ ఫ్రూట్ చెట్లు అండి. నేను చాలా ఇంకోండి ఇంత చిన్నగా ఉన్నప్పుడు నేను ఆన్లైన్లో బుక్ చేసుకున్నానండి. నేను అప్పటి నుంచి ఇప్పుడు వరకు నేను ఇంతవరకు అయితే పెంచుకొచ్చానండి. అయితే సూతలు కట్ చేసినప్పటి నుంచి నాకు ఇలాగా స్టెమ్స్ అయితే వచ్చాయి చూడండి. ఇదిగోండి, ఇవి కూడా మంచిగానే వచ్చినాయి. ఈ డ్రాగన్ ఫ్రూట్ కూడా మనం కాయించాలండి మన గార్డెన్లో. అయితే ఇది లాగేస్తున్నానండి, ఇది ఇది తీసేసానండి. ఇది మనకి బిళ్ళగన్నేరు కదండి, వైట్ కలరు, వైట్ ఉంది, పింక్ ఉన్నదండి. మాకు కిందనైతే చాలా చెట్లు అయితే ఉంటాయి. మరి నాకు ఇంత చిన్న ప్లేస్లో మరి ఇవి దీనికి బలం సరిపోదు కదండి, నేను అందుకు తీసేసాను. మళ్ళీ ఇక్కడే చూడండి, నేను టమాటా చెట్టు కూడా పెట్టేసుకున్నాను, అందుకని నేను తీసేసానండి. అయితే ఇప్పుడు ఇక్కడ ఈ రెండట్లు మయ్యన్న నేను ఇలాగ కొద్ది గుల్ల చేసుకుని కిచెన్ వేస్ట్ ఇస్తానండి. ఇవి నాటినప్పటి నుంచి నేను ఏ విధమైన ఎరువులు కానీ ఏమి ఇవ్వలేదండి అసలు. అందుకే ఇప్పుడు వీటికి కొద్ది పెద్దగా అవుతున్నాయి కదండి, ఇలా ఇస్తున్నానండి. మనకి ఏ రోజు కిచెన్ వేస్ట్ ఆ రోజు నేను ఏదో మొక్కకైనా ఇలా ఇచ్చేస్తానండి. ఇదిగోండి, దీనిపైన నేను మరలా మనం కొద్ది మట్టి పట్టుకొచ్చి నేను వేస్తానండి. ఇది చాలా మంచిగా పనిచేస్తుంది. అలాగే మనం ఇక్కడ నుంచి దీనికి కూడా మంచి లిక్విడ్లని అలాగే ఇవ్వాలండి, లేకపోతే మరి ఇది మనకి తొందరలో కాయాలి కదండి. ఇలా అయితే వేసానండి, చూసారు కదండి. ఓకేనండి, మరి రోజు వీడియో అయితే ఇదేనండి. చూసారు కదండి, ఇదిగోండి ఇలా వర్షం పడుతుండగా నేను ఇలా మొక్కలు అయితే నాటానండి. మరి వర్షంలో నాటితే మంచిగా నాటుకుంటాయి కదండి. నేను అందుకే మరి ఇంత సాహసం చేసి నేను ప్రజెంట్ మొక్కలను అయితే నాటేశానండి. ఇవి మంచిగా మరి నాటుకోవాలని కోరుకుందామండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మరొక మంచి వీడియో అయితే మీ ముందుకైతే వస్తానండి. ఓకేనండి, బాయ్ అండి.